Hello travelers, welcome back to my channel again. So ఈరోజు మనం కొడైకెనాల్లో పూంపారై అనే ఒక బ్యూటిఫుల్ విలేజ్కి అయితే వెళ్ళబోతున్నాం. ఈ వ్లాగ్స్ అన్నీ కూడాను ఫస్ట్ డే తీసినటువంటి వ్లాగ్స్. ఫస్ట్ డేనే చాలా ఎక్కువ ప్లేసెస్ తిరిగాను, అందుకే మూడు వీడియోస్లో వచ్చే అన్ని వ్లాగ్స్ అయితే చేశాను. సెకండ్ డే చాలా తక్కువ.
ఇదిగో ఇప్పుడు మేము మనం వెళ్తున్నది Poomparai village, the most beautiful village అనమాట కొడైకెనాల్లో. సో అక్కడికి వెళ్తున్నాం. అదే ఇంకా మనకి త్రీ కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. సో ఇక్కడ ఒక వ్యూ పాయింట్ ఉంటే ఇక్కడ రికార్డ్ చేద్దాం అందుకనే దాని పక్కలో ఇక్కడ పూంబారై వ్యూ పాయింట్ ఉంది.
కొడైకెనాల్ నుండి పూంపారై వెళ్ళే దారి మధ్యలో చాలా మంచి వ్యూస్ ఉంటాయండి, చాలా మంచి లొకేషన్స్ ఉంటాయి. అసలు ఈ ప్లేసెస్ని మీరు చూస్తే ఎక్కడో ఏదో ఫారిన్ కంట్రీలో ఉన్నంత బ్యూటిఫుల్గా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. సో ఈ కొండలు, ఈ గ్రీనరీ ఇవన్నీ కూడాను, వాటి మధ్యలో వాటర్ ఫాల్స్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఇది ఒక వాటర్ ఫాల్, చాలా పెద్దది. అండ్ దానికి మనం చాలా దూరంలో ఉండడంతో చిన్నదిగా కనిపిస్తుంది. దానికి ఎదురుగానే పక్కలో ఇంకో వాటర్ ఫాల్ ఉంది. సో పైన ఎక్కడానికి వ్యూ పాయింట్ చూడడానికి ఒక ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్దాం.
ఇక్కడ మనకి ఒక వ్యూ పాయింట్ ఉంది. సో దానిపైన ఎక్కి మనం అటువైపు చూద్దాం, వ్యూ చూద్దాం ఎలా ఉంటుందనేది. సో ఇక్కడ కొన్ని ఫ్యామిలీస్ ఇక్కడ ఉంటున్నారు. ఇది ఒక విలేజ్ కదా, సో ఇది చాలా పాతది లాగా ఉంది. ఇది పడిపోతుందో ఏమో తెలీదు, స్ట్రాంగ్ ఉన్నట్లేదు. అమ్మా. ఓకే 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 కళ్ళు తిరుగుతున్నాయి, చాలా హైట్లో ఉన్నాను. ఇక్కడ చాలా ఫాల్స్ ఉన్నాయండి, చాలా ఫాల్స్, ఎక్కడ చూసినా ఫాల్స్ ఉన్నాయి. వచ్చే దారిలో అక్కడ మీకు చూస్తే మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, అక్కడ మీకు ఒక వైట్ కలర్ లైన్ లాగా కనిపిస్తుంది కదా, అది చాలా పెద్ద ఫాల్స్, చాలా దూరం నుంచి ఇలా కనిపిస్తుంది. అండ్ వచ్చే దారిలో ఒకటి మీకు చూపించాను, అండ్ ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడండి. నా ఫింగర్ ఎక్కడ ఏ పాయింట్లో ఉందో అది ఫాల్స్ అనమాట. సో ఇలా ఉన్నాయి ఇక్కడ లొకేషన్స్ అయితే బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ అసలు.
ఈ వ్యూ పాయింట్ నుంచి పూంపారై చాలా దగ్గరలోనే ఉంది, just three kilometres distance. So పైనుంచి మనం ఈ విలేజ్ని అయితే చూసాం కదా, ఇప్పుడు కిందకి వెళ్తున్నాం, ఈ విలేజ్ లోపలికి అయితే వెళ్తున్నాము. సో వెళ్ళే దారి మొత్తం కూడాను చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. సడన్గా ఒక city life, busy busy life నుంచి ఇలాంటి ప్లేసెస్కి వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది, ఆ ఫీలే వేరేగా ఉంటుంది. సో గ్రీనరీ అనేది మంచిగా ఒక మనిషికి నిజంగానే ఒక థెరపీ లాంటిది. సో బ్యూటిఫుల్ లొకేషన్స్. ఇక్కడ నుంచి మనమైతే లోపలికి వెళ్దాం.
ఇప్పుడు పూంబారైకి వెళ్తున్నాము. ఇక్కడ పూంబారై టెంపుల్ కూడా ఉంది. సో టెంపుల్ కూడా ఇక్కడ పక్కలోనే ఉంటుంది. ఇక్కడ జస్ట్ ఎంట్రీ అయ్యాం.
కొడైకెనాల్లో ఎక్కువగా వీళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందంటే ఎక్కువగా వ్యవసాయం వ్యవసాయము ఇక్కడ మెయిన్ దగ్గర ఉన్న వాళ్ళైతే హోటల్స్, రెస్టారెంట్స్ ఇలాంటివి ఎక్కువ బిజినెస్లు అవి ఉన్నాయి. కొంచెం లోపలికి విలేజెస్ వస్తే వ్యవసాయం అంతే, అంతేగాని ఇక్కడికి ఏమి జాబ్స్ అలాంటివి ఏం లేవు, అందరూ పొలం పనులే. అండ్ ఓన్ వెహికల్లో వస్తే మటుకు సూపర్ అండి, టూ డేస్ ట్రిప్ అదిరిపోద్ది. లేదా ఇక్కడికి వచ్చి కూడాను మీరు ఏదైనా క్యాబ్ కానీ ట్యాక్సీ కానీ బుక్ చేసుకోవచ్చు. ఎక్కువగా అవైలబిలిటీలో ఉన్నాయి, వాళ్ళే వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. అంటే గైడ్ కానీ లేదా క్యాబ్ డ్రైవర్స్ అలా అలాగా వాళ్ళు వాళ్ళే వచ్చి మిమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉంటారు. ట్యాక్సీస్ అవి ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు మనం వచ్చేసాం సో కొడైకెనాల్లో the most beautiful village. ఈ ప్లేస్కి రావాలంటే కొడైకెనాల్ నుంచి ట్వంటీ వన్ కిలోమీటర్స్. సో ఖచ్చితంగా కార్స్ కానీ బైక్స్ కానీ లేదా ట్యాక్సీ తీసుకొని రావాల్సి ఉంటుంది, ఎందుకంటే ఫారెస్ట్ లోపల ఘాట్ సెక్షన్లో రావాల్సి ఉంటుంది. బస్సెస్ అలాంటివి అవైలబుల్లో లేవు, అంటే టూరిస్టులకి అవైలబుల్లో లేవు. ఇక్కడ విలేజ్లో ఉండే వాళ్ళకి బస్సెస్ ఉంటాయి, వాళ్ళకి ఆ టైమింగ్స్ తెలుసు, టైం ప్రకారం వెళ్ళడం రావడం, సిటీకి వెళ్ళాలంటే అలా ఉంటుంది. కానీ ఇలా మనం టూరిస్ట్గా విజిట్ చేయాలంటే మనకు అవైలబుల్గా లేవన్నమాట. సో ఎలా ఉంది? సూపర్ కదా. ఇదిగోండి
ఇక్కడ నుండి పైన కనపడే కొండలు, ఆ పొలాల దగ్గరికి వెళ్ళడానికి నాకు దారి అయితే తెలియట్లేదు, అక్కడక్కడే తిరుగుతున్నాను.
చూడండి, ఇదంతాను బీట్రూట్ అంతా దారి మధ్యలోనే ఉన్నాయి మొత్తం. ఇక్కడ ఎక్కువగా ఇవే దుంపలు పండించేది. ఎవరైనా ఇక్కడ నుంచి దగ్గరలో ఉండి ఇక్కడ నుంచి రిటర్న్ వెళ్ళేటప్పుడు మీరు బల్క్ బల్క్గా కూడా తీసుకెళ్ళచ్చు అనమాట. చాలా తక్కువ ఫ్రెష్గా దొరుకుతాయి ఇక్కడ తక్కువ రేటుకి.
இங்கே வாங்க.
எங்க வரணும்? தண்ணியில் அப்படி வரலாமா? எது உங்களுது?
இந்தா
காட்டுறீங்களா? பார்க்கலாமா? అమ్మా
இருக்கிற காலி
ఇదా?
நேரம்
ఆహాహా.
இப்படி வா, வழி வேணும்.
ఏమా ఎటెటు వెళ్ళిపోతుంది, నాకు కావట్లేదే. ఈ వయసులో కాలువలు ఎంత బాగా ఎక్కడం దిగడం, గట్లు ఎక్కడం దిగడం చేస్తుంది. మనం ఎక్కలేము, నాకు అప్పుడే ఆయాసం వచ్చేసింది.
வழி மழை பெஞ்சுதான் இப்போ தான் நல்லா இருக்கு. மழையாக பேஞ்சு அது வழியெல்லாம் நல்லா இருக்கு. இப்படி ஏறி வருவீங்களா?
ஏறி வரணுமா?
ஏறிடுவீங்களா? அது இப்படி போகிறீங்களா?
இப்படி போய் பார்க்குறேன்.
ஆ பார்த்துட்டு பார்த்துட்டு இப்படி மேலே வாங்க, இப்படி ஏறி.
ஆ ஆ சரி ஆ సరి. సో ఇప్పుడు ఇక్కడంతా తోటలు ఇవన్నీ చూసాం కదా. ఇప్పుడు ఇందాక మనకి దారి దారిలో చూ దారి చూపించి తీసుకొచ్చారు కదా ఒక అవ్వ. ఆ అవ్వ ఇక్కడికి ఎక్కి ఇలా వెళ్ళారనమాట తోటపైకి. అంటే ఇవన్నీ స్టెప్స్ స్టెప్స్గా ఏంటి ఇలా ఉంటాయి కదా, మెట్లు మెట్లు లాగా ఉంటాయి కదా ఈ తోటలు. సో అందుకని ఒక్కొక్క దానికి వెళ్ళాలంటే పైకి వెళ్ళాలా, కిందకి దిగాలా. అదో వీళ్ళందరూ ఇంకా కింద తోటలో వర్క్ చేస్తున్నారు, వీళ్ళు కానీ వీళ్ళు కానీ. సో ఆ అవ్వ తోట వెళ్ళాలంటే పైకి వెళ్ళాలి. ఆ అవ్వ వితిన్ సెకండ్లో ఎక్కేసి వెళ్ళిపోయింది. ఇది ఇది ఇలా ఉంది, వీడియోలో అంత కనిపిస్తుందో లేదో, పైకి ఇలా ఉంది. దీంట్లో పైన ఎక్కి గట్టెక్కి పోవాలా. నేను ఎలా వెళ్తానో నాకు తెలీదు, ఎలా వెళ్ళాలి నాకు అర్థం కావట్లేదు. ట్రై చేద్దాం. రాళ్ళ మధ్యలో పాములు ఏమన్నా ఉంటాయేమో, భయం వేస్తుంది. ఎలా ఎక్కాలి? అవ్వ విత్ ఇన్ సెకండ్లో వెళ్ళిపోయింది. మనం వేస్ట్ అసలు, వేస్ట్ మన లైఫ్. ఆనియన్స్ ఆనియన్స్ ఎక్కలేం మనం, వేస్ట్ అసలు. అవ్వ కనపడట్లేదు నాకు, ఎటో వెళ్ళిపోయింది. చాలా తోటలు ఉన్నాయి. ఏ అవ్వ తోట ఏదో నాకు తెలీదు. ఎక్కి ఇలా పైకి రానింది, పైకి వస్తే చాలా ఉన్నాయి. అవ్వ కనపడట్లేదు. ఎక్కడికి వెళ్ళాలి? ఇదిగోండి ఇదంతాను నూలుకోలు అనమాట. నూలుకోలు మధ్య మధ్యలో క్యారెట్ ఉంది. సో ఎక్కువ ఇవే దుంపలే. ఇదో ఇక్కడ కూడా అవే క్యారెట్ అవి ఉన్నాయి, పైన ఉన్నాయి. ఇప్పుడు కిందకి ఎలా వెళ్ళేది నేను అదే ఆలోచిస్తున్నాను, ఎలా ఎక్కడ దిగాలో ఏంటో. సరే ఇంకేదైనా తోటలోకి వెళ్ళి చూద్దాం, వీడియోస్ తీద్దాం. ఆవులు చూడండి అక్కడ పైన ఉన్నాయి, అక్కడ దున్నుతున్నాయి అనమాట, పొలం దున్నుతున్నాయి.
సో ఇది క్యాబేజ్, ఇది ఇదిగో అక్కడ కోసం అప్పుడే బ్యాగులకు నింపుతున్నారు క్యాబేజ్. సో కొనుక్కునే వాళ్ళు చాలా మంది ఇలాగే వచ్చి బల్కులుగా తీసుకెళ్తారనమాట, ఫ్రెష్ ఫ్రెష్గా తీసుకెళ్తారు. ఇక్కడ చూడండి, కుళ్ళిపోయిన క్యారెట్ ఇక్కడ పడుంది, దానికే ఇక్కడ మొలకొచ్చేసింది క్యారెట్ చెట్టు మొలిచింది. సో అలా ఇక్కడ ఈ మట్టిలో ఏది వేసినా చాలా బాగా పండుతుంది. అదిగో మధ్యలో ఉండేది క్యారెట్. వెళ్దాం, మధ్యలోకి వెళ్దాం. వర్షాలేమో వచ్చి అంతా పడిపోయినట్టుందండి, మొత్తం క్యారెట్ మొలిచింది చూడండి, అంతా మొలిచింది. మొలిచి వర్షాలు వచ్చి మొత్తం పడిపోయింది చూడండి, పాపట్టు అంతా పాడైపోయింది పొలాలు. ఇక్కడ చాలా వరకు షూటింగ్స్ ఎక్కువగా కొడైకెనాల్ అంటే ఈ లొకేషన్లో, ఈ పూంబారి విలేజ్లోనే ఎక్కువగా జరుగుతాయి షూటింగ్స్ ఇవన్నీ. చూడండి, ఇదంతా క్యారెట్ బాగుంది ఫ్రెష్గా. సో ఇంకా పై పైకి పై పైకి చాలా ఉన్నాయి. అదిగో చూడండి, ఇంకా ఎంతెంత పైకి ఎంత తోట ఉందో అవన్నీ ఎక్కలేము. ఇక్కడ స్టే చేయాలనుకుంటే కూడా స్టే చేయొచ్చండి. ఇక్కడ ఒక రెండు మూడు హోమ్స్, I mean రెండు మూడు రిసార్ట్స్ మాత్రమే ఉన్నాయి. నేను అక్కడికి వెళ్ళాను, అక్కడ మీకు అక్కడ కనిపిస్తుంది ఆ రిసార్ట్స్. అవి ఆన్లైన్లో ఎక్కువగా ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కనిపిస్తాయి. అవి ట్రయాంగిల్ షేప్లో ఉంటాయి కదా, చిన్న గుడిసెల్లాగా రిసార్ట్స్ గ్రీనరీ మధ్యలో. సో అవి అవన్నమాట ఇవి. అవి పైన ఒకటి కనిపిస్తుందా మీకు వైట్ కలర్లో? సో ఆ రిసార్ట్ ఒకటి, దాని కింద ఒకటి ఒకటి వస్తుంది. సో అదొకటి నాకు తెలిసి ఇక్కడ ఒక రెండు మూడు ఉన్నాయి మంచివి గ్రీనరీలో. ఈ పూంబారై విలేజ్కి మీరు రావాలి అని అనుకుంటే కొడైకెనాల్ సెంటర్ నుంచి ట్వంటీ వన్ కిలోమీటర్స్ ఉంది. ఓన్ వెహికల్ అయితే కొడైకెనాల్కి బెస్ట్ అండి, ఏ ప్లేస్కైనా వెళ్ళొచ్చు రిస్క్ లేకుండా, చాలా హ్యాపీగా. చాలా ప్లేసెస్ ఉన్నాయి కొడైకెనాల్ అంటే. మనకి గూగుల్లో సెర్చ్ చేస్తే ఒక సిక్స్ సెవెన్ ప్లేసెస్ వస్తాయి. కానీ విలేజెస్ లోపలికి వెళ్తే ఇలాంటివి బోల్డ్ అని మంచి మంచి వ్యూ పాయింట్స్ ఎక్కువగా ఉన్నాయి. సో కొడైకెనాల్ నుంచి ట్వంటీ వన్ కిలోమీటర్స్ ట్యాక్సీస్ ఉంటాయి. మీరు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని నమ్ముకుంటే ఇక్కడ కుదరదు. వేరే ప్లేసుల్లో లాగా ఇక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అంత ఇదిగా లేదనమాట. అంటే ఇక్కడ లోకల్ జనాలకైతే ఉంది, అంటే వాళ్ళకి ఆ టైమింగ్స్ అవి తెలుసు, ఏ టైంకి బస్సెస్ వస్తాయి వెళ్తాయి అనేది తెలుసు కాబట్టి ఆ టైంకి వెళ్ళడం రావడం వాళ్ళకి తెలుసు. బట్ టూరిస్టులకైతే ఇక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్ని నమ్ముకుంటే చాలా టైం వేస్ట్ అయిపోతుంది, ఒక ప్లేస్కి ఒక రోజు సరిపోతుంది. సో అవన్నీ కూడాను మీరు ఇక్కడికి వచ్చి లోకల్ ట్రాన్స్పోర్ట్ని పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని మీరు ఎక్స్పెక్ట్ చేయడం రాంగ్ అవుతుంది. ఓకే, మీ టూర్ ప్లాన్ అంతా వేస్ట్ అవుతుంది. సో మీరు వస్తే ఓన్ వెహికల్లో రండి, లేదంటే ఇక్కడ ట్యాక్సీస్ చాలా ఉన్నాయి, వాళ్ళు వాళ్ళే వచ్చి మనల్ని అప్రోచ్ అవుతారు. అన్ని ప్లేసెస్కి తిప్పి చూపించేలాగా ప్యాకేజెస్ మాట్లాడుకుంటారు. అలాంటి ప్యాకేజెస్ని మీరు తీసుకుని ఆ ట్యాక్సీలలో కూడా మీరు వెళ్ళొచ్చు. ఓకే, సో అది బెస్ట్. మీరు అన్నీ కవర్ చేయాలంటే టూ డేస్ అయితే సరిపోతుందండి ఇక్కడ మొత్తం కవర్ చేయడానికి. చాలా బాగుంటుంది, చాలా మంచి రిఫ్రెష్నెస్ వస్తుంది ఇలాంటి ప్లేసెస్. సో చాలా తక్కువ మందికే తెలుసు, యూట్యూబ్లో సెర్చ్ చేస్తే యూట్యూబ్లో చూసిన వాళ్ళకి చాలా మందికి తెలుస్తుంది. So let's go. So ఇది ఫ్రెండ్స్ కొడైకెనాల్ పూంబారే విలేజ్ నుంచి ఈ వ్లాగ్ అనేది. So bye bye.